పుష్ప 2 బాబోయ్, మనం చూసినటువంటి ఈ సినిమా ప్రపంచంలో మరీ ముఖ్యంగా ఒక తెలుగు సినిమా జాతీయ స్థాయిలో ఈ స్థాయిలో ట్రెండింగ్లో ఉండడం బహుశా ఇంతకుముందు ఏ తెలుగు సినిమాకనే కాకుండా అసలు నేషనల్ వైడ్ కూడా ఏ బాలీవుడ్ సినిమా కూడా ఇంత ట్రెండింగ్గా రిలీజ్ అయి ఉండదు. అంటే ఇంత ట్రెండింగ్గా వార్తల్లో అయితే నిలిచి ఉండదు. అసలు మీరు ట్విట్టర్ చూశారనుకోండి, ట్రెండింగ్ అంశాల్లోకి వెళ్తే అన్నీ ఇవే ఉన్నాయి. ఏమంటారు, క్లైమాక్స్ అని, పుష్ప 2 the rise అను, అదే పుష్ప 2 the rule అను, అల్లు అర్జున్ అని, iconstar అని, రష్మిక మందాన అని, దీనవ్వ తగ్గేదేలా అని, అన్నీ ఇవే హ్యాష్ ట్యాగ్స్, ఫస్ట్ హాఫ్ అని, మొత్తం అంతా ట్రెండింగ్. నేషనల్ వైడ్ వెతుకుదామన్నా కూడా ఒక్క దగ్గర కూడా వేరే ట్రెండింగ్లో ఉన్న అంశం ఎక్కడే కూడా కనిపిస్తలేదు. మొత్తం ఇదే ట్రెండింగ్ వివిధ హ్యాష్ ట్యాగులతోటి. మరి ఈ స్థాయిలో నిజంగా అసలు ఈ భాషకి సంబంధం లేకుండా వేరే స్టేట్లో ఉన్నటువంటి కొందరు ఫ్రెండ్స్తో, వేరే స్టేట్లో ఉన్న ఫ్రెండ్స్తో క్యాజువల్గా మాట్లాడుతూ ఉన్న వాళ్ళు కూడా, యా పుష్ప 2 ఈరోజు సినిమాకి వెళ్ళాలి, బుక్ చేసుకున్నాం, అది ఏమంటారు లీవ్ తీసుకున్నాం, లేదా హాఫ్, లేదంటే ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఉంటే మార్నింగ్ షిఫ్ట్ సినిమాకి వెళ్ళి షిఫ్ట్కి వెళ్ళాలి, ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఫ్రెండ్స్ కూడా కావాలనే ఈ సినిమా ప్రస్తావన తీసుకొని వస్తాయి, ఆ స్థాయిలో ఎక్కేసింది. సో ఈ జనాలకు ఉన్నటువంటి ఏమంటారు, జనాల్లో ఉన్న ఈ హైపును, ఈ సినిమాకు ఉన్నటువంటి ఈ బజ్జును ట్విట్టర్ కూడా బ్రహ్మాండంగా క్యాచ్ చేసుకోవాలనుకొని ఆ ఎలన్ మస్క్ మావ కూడా బాగా ఆలోచన చేసి పుష్ప 2కు మరింత బూస్ట్ ఇచ్చే విధంగా పుష్ప 2 అని టైప్ కొట్టగా, అంటే మనం ఏమంటారు పుష్ప 2 అని టైప్ చేయగానే అక్కడ ఒక లైక్ బటన్ లాగా అల్లు అర్జున్ బొమ్మ వచ్చేస్తుంది, ఒక సింబల్ అనేది ఇచ్చేస్తున్నారు. అంటే పుష్ప 2 అని కొట్టగానే పక్కన ఒక సింబల్ వచ్చేస్తుంది దాంతోపాటు. సో అది అల్లు అర్జున్ ఈ బన్నీ వాళ్ళ ఫ్యాన్స్కి అయితే మరింత కిక్ ఇచ్చేది. ట్విట్టర్ నిండా ఇదే. ఇంకా ప్రతి dialogue dialogue, cinema cinema, fight fight గురించి, ప్రతి పార్ట్ గురించి చర్చ. సరే, బై డిఫాల్ట్గా దీని మీద తీవ్రంగా అసూయ పడుతున్నటువంటి ఒక కంపౌండ్ బ్యాచ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఏడుపుల మధ్యలో ఎక్కడో దగ్గర కనిపిస్తూ ఉన్నాయి. అట్లా ఆ ప్రవాహంలో కొట్టుకొని పోతూ ఉన్నట్లే ఉన్నాయి, ఆ ప్రవాహంలో కొట్టుకొని పోతూ ఉన్నట్లే ఉన్నాయి. సీరియస్లీ నిజంగానే ఒక తెలుగు సినిమాకు జాతీయ స్థాయిలోనే కాకుండా 8 దేశాలలో ఈ స్థాయి ప్రచారం రావడం, ఈ స్థాయి గురించి చర్చించుకోవడం సినిమా ప్రేమికులందరూ, తెలుగు సినిమా నిజంగానే ప్రౌడ్ టు.
నిజంగానే ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి కూడా. ఆ స్థాయిలో ఉంది ఈ ప్రచారం, ఈ బజ్ మాత్రం. పోయి.